చాలా కళగా ఉంది. మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా బాగుంది. హంస వినాయకుడిని బ్రహ్మాండంగా పెట్టారు ఇక్కడ. నేను ఈ మూడు రోజుల నుంచి సుమారుగా ఒక నూట ఇరవై నుంచి నూట ముప్పై మండపాలు తిరిగాను. వ్యక్తిగతంగా పూజ చేశాను. అన్నింటిలో చాలా విషయాల్లో చూస్తే మీ వినాయకుడు చాలా అందంగా ఉన్నాడు. మీ హంస వినాయకుడికి తొండం మీద పెట్టినటువంటి డెకరేషన్ అద్భుతంగా ఉంది. ఆ పంచెకట్టులో వేసినటువంటి కలరు నాకు చాలా బ్రహ్మాండంగా నచ్చింది. ఇంతకీ హంస కనిపించలాక హంస మీద కూర్చుని వేసినాడో ఏమోడో వినాయకుడు కనపడతలేదు. పేరు హంస వినాయకుడు, కానీ ఆ నుదుటి తలకం మీద దిద్దినటువంటి ఆ త్రిశూలంతో కూడినటువంటి శివుడి ఫోటో లాంటిది. కానీ ఏది రకంగా చూసినా మీ వినాయకుడు చాలా కలగా ఉన్నాడు, అందంగా ఉన్నాడు. మీ ఇదే రకమైన ఉత్సాహాన్ని, ఇదే రకమైన ఆనందాన్ని నిమజ్జనం వరకు కూడా హాయిగా ఎంజాయ్ చేయాలని, మీరందరూ సంతోషించాలని కోరుకుంటా ఉన్నాను. నాకు నాకు ఒక విజ్ఞప్తి కూడా ఉంది. ఎందుకంటే ఊర్లో ఇంత పెద్ద పెద్ద వినాయకులు కొన్నే ఉన్నాయి, అన్నీ కొన్ని సైజు చిన్న వినాయకుళ్ళే ఉంటాయి. పెద్ద వినాయకుడిని మీ ఇంత అందంగా ఉన్న వినాయకుడిని నేను వచ్చి చూశాను కాబట్టి సరిపోయింది. మీ ఊర్లో అందరూ కూడా చూడాలి కదా మీ వినాయకుడిని. చూడాలనా వద్దా? చూడాలంటే తొందరగా ఊర్లోకి తీసుకురావాలి. సాధారణంగా పెద్ద వినాయకుడిని ఏ అర్ధరాత్రో వీధిలోకి తీసుకొస్తే అప్పటికి మీలాంటి మహిళలు, చిన్నపిల్లలందరూ కూడా ఈ విగ్రహాన్ని చూసే అవకాశం కూడా ఉండదు. నేను అది విజ్ఞప్తి చేస్తాను, పెద్ద పెద్ద వినాయకుల్ని పెట్టిన వాళ్ళు, పెద్దగా డెకరేట్ చేసిన వాళ్ళందరికీ ఊర్లో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే తీయడం మొదలు పెట్టండి. ఎందుకంటే ఈ వినాయకుడిని నిమజ్జనం దాకా తీసుకురావాలంటే సుమారుగా ఐదు గంటల సమయం పడుతుంది. అన్ని వినాయకులు రోడ్డు మీదకి వస్తే ట్రాఫిక్ జామ్ అవుతుంది. కాబట్టి దయచేసి వినాయకుడిని తొందరగా కదిలించాల్సిందిగా అమ్మలకి అక్కలకి అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి నిమజ్జనానికి వచ్చేటప్పుడు చిన్నపిల్లల్ని తీసుకురావద్దండి, అక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది, క్రేన్లు పెట్టినాం, అక్కడ వాటర్ సమయం అక్కడ గజీతగాళ్ళని కూడా పెట్టినాం కానీ బట్ నీళ్లు ఎక్కువగా ఉంటాయి, చిన్నపిల్లలు తప్పిపోయే ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి పిల్లల్ని అవాయిడ్ చేయమని చెప్తా ఉన్నాను. అదేవిధంగా అన్ని రకాల అంగవంగ వైభవంగా దేవుడి నిమజ్జనానికి ఏర్పాట్లు జరిగి ఉన్నాయి. సుమారుగా ఐదు వందల మంది పోలీసులతో పహారా కాస్తాం. మీరు ఎంజాయ్ చేస్తారు ప్రతి క్షణం కూడా. ఏ చిన్న ఇన్సిడెంట్ జరగకుండా, ఏ చిన్న ఇబ్బంది జరగకుండా మీ వినాయకుడు బ్రహ్మాండంగా వెళ్ళి నిమజ్జనం జరిగే వరకు మంచి ఏర్పాట్లు చేసినాం. అందరికీ పూర్తి స్థాయి రక్షణ ఉంది కాబట్టి అందరూ హాయిగా మీ వినాయకుడిని నిమజ్జనం చేసుకోవాల్సిందిగా, ఈ పండగను సంతోషంగా ఒక వేడుకలాగా చేసుకోవాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.